ఈరోజు అనంతపురం జిల్లా ప్రగతి మీద రివ్యూ చేయడం ఇన్ఛార్జి మంత్రి గారు, జిల్లా శాసనసభ్యులు, అధికారులు అందరూ కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో కీలకమైనటువంటి డిపార్ట్మెంట్లు, ఈ సీజన్లో మనకు ప్రాముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్లని ముందుగా తీసుకోవడం జరిగింది. ముందుగా ఈ జిల్లాని హంద్రీ నీవాని వైడెన్ చేయడం ద్వారా జిల్లాకు అదనపు నీటిని తీసుకొచ్చే రకంగా మనకు ఆశీస్సులు అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి డిడిఆర్సీ తరఫున ధన్యవాద తీర్మానాలు చెప్పడం జరిగింది. ఆ అధికారులందరినీ కూడా అభినందించడం జరిగింది. అట్లానే యూరియా మీద బయట ఉన్నటువంటి ఆలోచనలు, అపోహలు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవాళ వాస్తవాలతో సహా వెల్లడించాం. గతం కన్నా 5,000 మెట్రిక్ టన్నులు, అంటే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 5,000 మెట్రిక్ టన్నులు అదనంగా మేము అందించాం. సాగు విస్తీర్ణం ఇంకా తగ్గింది. ఇంకా ఈ 15 వరకు చూసుకుంటే మనకి ఆ సాగు విస్తీర్ణం కవర్ కావచ్చు, కానీ సో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ యూరియాని ఇచ్చాం. షార్టేజ్ ఎక్కడా కూడా లేదు. అధికారులకు కూడా మేము చెప్పాం, ఎక్కడా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, రైతులకు కావాల్సిన సప్లై చేయడానికి గవర్నమెంట్ రెడీగా ఉంది, మీరు పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసుకోకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పని చేయొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లానే అనంతపురం జిల్లాని ప్రధానమంత్రి గారు ఎంపిక చేసినటువంటి ధనధాన్య కృషి యోజన దాంట్లో ఇంక్లూడ్ చేయమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. మరి హంద్రీనీవాని తర్వాత నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో 36 ప్యాకేజు ఇవన్నింటి మీద కూడా ఇక్కడ నుంచి ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ప్రాధాన్యతల్లో బీటీపీని కానీ పేరూరు కానీ ఇవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది over a period of time. ఈ ఇచ్చినటువంటి 5 సంవత్సరాల్లో మ్యాక్సిమం ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి హెచ్ఎల్సి కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయబడితే కేవలం 3 నెలల్లోనే ఒక 35 క్రోర్స్ ఖర్చు పెట్టి ఎమర్జెన్సీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ పూర్తి చేసుకోగలిగాం. ఒకటో రెండో పనులు మాత్రం ఆగిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ సీజన్లో టోటల్గా స్ట్రెంగ్తెన్ చేస్తాం. అట్లానే తుంగభద్ర హై లెవెల్ కెనాల్ గేట్లు గతంలో కొట్టుకుపోతే వారం లోపల వాటిని రెస్టోర్ చేశాం.
మళ్ళీ ఉన్న గేట్ల నాణ్యత మీద అనుమానాలు వ్యక్తం చేస్తే మొత్తం గేట్లన్నింటినీ మార్చడానికి డబ్బులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత కర్ణాటక వాటాని తర్వాత అడ్జస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మనం ఒక అడుగు ముందుకేసి ఈ జిల్లా పట్ల కమిట్మెంట్ ఉంది కాబట్టి ఇవాళ ఏమైంది, ఆ గేట్లు సరిగ్గా లేవనేటప్పటికీ మేము ఎన్వైటీఎంసీలో స్టోర్ చేస్తున్నామన్నారు. ఇట్లా 2-3 సంవత్సరాలు జరిగితే రైతులు నష్టపోతారు అని చెప్పి దాన్ని ప్రాధాన్యతలు పెట్టి గేట్లన్నీ కూడా చేశాం, టెండర్లు బిల్ చేశాం. సీజన్ క్లోజ్ అవగానే వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లానే ఇండస్ట్రీస్, రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే రకంగా పెద్ద ఎత్తున ఏ రకంగా ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతుంది. ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, కడపలో స్టీల్ ప్లాంట్ కావచ్చు, మన దాంట్లో ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు కావచ్చు, చిన్న చిన్న ఎంఎస్ఎంఈ ప్రాజెక్టులు కావచ్చు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వాటి మీద కూడా ప్రోగ్రెస్ ఈ ప్రభుత్వం చేస్తోంది. అట్లానే రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవని మొదటి విడతని పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో రానటువంటి రైతాంగాన్ని కూడా అధికారులే వెళ్ళి మీరు ఎందుకు నమోదు చేసుకోలేదు, మీరు నమోదు చేసుకోండి, మీ ఎలిజిబిలిటీ ప్రకారం మీకు ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది ప్రోయాక్టివ్గా గవర్నమెంట్ సైడ్ నుంచి చేయమని చెప్తా ఉన్నాం. మరి అట్లనే తల్లికి వందనం కూడా మొదటి విడతగా మనం కంప్లీట్గా ఒకేసారి రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు అన్ని స్కూల్స్కి కూడా దానికి సంబంధించినటువంటి బెనిఫిట్ని అందివ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ సెక్టర్లో మేజర్ రిఫార్మ్స్ని లోకేష్ గారు తీసుకురావడం జరిగింది. Quality of the food improve అయింది, మంచి సన్న బియ్యంతో భోజనం పెడుతున్నాం. క్వాలిటీ ఆఫ్ కిట్ పెరిగింది, క్వాలిటీ ఆఫ్ వాళ్ళ యూనిఫామ్ మారిపోయింది, టీచింగ్ మెథడాలజీ మారిపోయింది. ఇవన్నింటినీ కూడా ఇంప్రూవ్ చేసినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మరింత మెరుగ్గా ఇంప్రూవ్ చేసే రకంగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని కేంద్ర ప్రభుత్వ నిబంధనల వల్ల మనం కంపెనీలకు ముందు డబ్బిచ్చి ఉచితంగా తీసుకుపోయే అవకాశం చేయలేకపోయాం. ఎందుకనంటే వాళ్ళు బెనిఫిషరీ అకౌంట్కే ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వ నిబంధన కాబట్టి దాన్ని కూడా ఏ రకంగా మనం చేయొచ్చు అనేటువంటిది ఇంకా ఇంప్రూవ్ చేసేదానికి చూస్తూ ఉన్నాం. మరి ఉచిత బస్సు అనేటువంటిది ఒక గ్రాండ్ సక్సెస్ అయినటువంటిది. మరి మత్స్యకార భరోసా, ఇవన్నింటినీ కలుపుతూ సూపర్ 6 సూపర్ హిట్ అనేటువంటి ప్రోగ్రాం పేరుతో ముఖ్యమంత్రి గారు వచ్చే నెల 6వ తారీఖున అనంతపురంలో మనము ఒక మహాసభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఎందుకు అనంటే ఈ ప్రోగ్రాం యొక్క విజిబిలిటీ ప్రజల్లో ఎంత మార్పు ఉంది అనేటువంటిది వాళ్ళకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమాన్ని ఇస్తూ స్వేచ్ఛా స్వాతంత్రాలతో కూడినటువంటి ఒక సొసైటీని ఇవ్వగలిగామనేటువంటిది ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. మరి అట్లానే డ్రిప్ ఇవాళ అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ దేశంలో నంబర్ 1 వస్తే అనంతపురం జిల్లా దేశంలో నంబర్ 2 వచ్చింది. It's a major remark. ఈ జిల్లాలో సాగునీటిలో హంద్రీనీవాలో, హెచ్ఎల్సీలో, డ్రిప్లో, చెరువులకు నీళ్లు ఇచ్చే దాంట్లో అన్నింటిలోనూ కూడా ప్రోగ్రెస్ చూపించగలిగామనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా చెప్పినవి చెప్పనివి కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ జిల్లా రూపురేఖలు మార్చేదానికోసం జిల్లాలో పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎట్లా కష్టపడుతున్నారో ఈ జిల్లా అభివృద్ధికి కూడా అట్లనే కష్టపడుతున్నారు అనేటువంటిది ఈ జిల్లా రైతాంగానికి, యువకులకి, మహిళలకి ఒక నమ్మకాన్ని ఇవ్వదలుచుకున్నాం. నిరంతరం ఈ జిల్లా అభివృద్ధి లక్ష్యంగానే పనిచేస్తూ ఉన్నాం. దానికి మా ప్రోగ్రెస్ ఈ 100 డేస్ గవర్నమెంట్ రావడంతో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నాం. చివరి 100 డేస్లోనే హంద్రీనీవాని, హెచ్ఎల్సీని అన్నింటినీ మనం రియలైజేషన్ చేసి చూపించగలిగాం. 5 ఏళ్లు వాళ్ళు చేయలేంది, 5 ఏళ్లు గంప మన్నుది అన్నటువంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉరవకొండలో 3 నెలల్లో ప్రారంభిస్తానన్నాడు, చేయలేదు. ఆ తర్వాత అంతకుముందు హంద్రీనీవా సాధన సమితి అని పెట్టుకున్నాడు ఓ నాయకుడు, దాన్ని తీసి 5 ఏళ్ళు కబోర్డ్లో పడేశారు, గూట్లో పడేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో సాధన సమితి పేరుతో ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ చేసి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది అనేటువంటి బాధ్యతతో కూడా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. ఇక ఈ జిల్లా రూపురేఖలు మార్చేదానికి అనునిత్యం ప్రయత్నం చేస్తూనే ఉంటామన్నటువంటి నమ్మకాన్ని ఇవ్వదలుచుకున్నాం. Thank you. Ernst and Young లాంటి సంస్థని డెడికేటెడ్గా ఒక టీంని ఆయన శాఖని కాదని జిల్లాకు కేటాయించి ఒక ఎఫర్ట్ పెట్టడము, that itself is a very appreciable thing. వాళ్ళు నెక్స్ట్కి ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసి జిల్లాలో మనం ఎక్కడ ఫోకస్ పెట్టాలి, ఎక్కడ ఫోకస్ చేస్తే మనకు బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి, జిల్లా రైతులకు బెనిఫిట్స్ వస్తాయనే రకంగా కూడా మా మంత్రి గారు దాన్ని ఫైన్ ట్యూన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు మా మిత్రుడు భరత్ గారికి తెలియజేస్తున్న జిల్లా తరఫున. Thank you. Handri Neeva పట్ల ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎక్కడా దాని పట్ల స్పందించినట్టు నాకు కనపడలా. మీరు కానీ ఇందాక వచ్చినటువంటి మిత్రులు కానీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఏదో నేను అనలేదు అని ఒక వ్యక్తి అన్నటువంటి మాట మీద ఎవరో రియాక్ట్ అయ్యి మమ్మల్ని రియాక్ట్ కమ్మంటే, we are here for the public service. ప్రజలు ఎక్కడ కష్టాల్లో ఉన్నారు, ఎక్కడ ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజల కష్టాలకి కన్నీళ్ళకి మేమేం సొల్యూషన్ చూపించాలి అనేటువంటి తపంతో మేము పనిచేస్తుంటే ఎక్కడ రాజకీయంగా అవకాశం దొరుకుతుందా, ఏ రాజకీయాన్ని ఏ బురదను ఎట్లా వేద్దామా అన్న ఆలోచనతో కొందరు పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఇగ్నోర్ చేయడం తప్ప మేమేం చేయలేము.
ప్రైవేటు ఎక్కడో అసలు నేను అనలేదు అని అన్నటువంటి వ్యక్తి మాట్లాడిన తర్వాత దాన్ని ఇంకా వివాదం చేయాలి, వివాదం నుంచి లబ్ధి పొందాలి, వివాదం చేయాలి, లబ్ధి పొందాలి. క్లియర్గా ఆయన పబ్లిక్లోకి వచ్చి నేను అనలేదు, నేను సారీ, దాని పట్ల ఆ వివాదాన్ని ఆయన తెరదించేటువంటి ప్రయత్నం చేస్తే, మీరు ప్రజల కోసం ఆయనేమో ప్రతిపక్షంలో ఉన్నాం మేము తిట్టేదే అని చెప్పి ఒక ఆయన వెళ్ళిపోతాడు, మాకు నెగిటివ్ వార్తలు ఇంపార్టెంట్ అని మీరు మాట్లాడతారు. ఎట్లా జిల్లా గురించి కొంచెం పాజిటివ్ ఆలోచన, కొంచెం అప్రిషియబుల్ థింగ్స్ there are వందలు జరిగాయి, ఇంకా ఈ జిల్లాకి ఇవి చేస్తే బాగుంటుందని చెప్పండి, సంతోషపడతాం. It's okay. Next GST అంటే నేను ఇక్కడ కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎంత మేరకు జరిగిందో అంత మేరకే నేను చెప్పగలిగిన మేరకు చెప్తాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిఎస్టీలో సామాన్యుడికి న్యాయం జరిగేలాగా పెద్ద రిఫార్మ్స్ తీసుకురాబోతున్నారు. దానికి మా ముఖ్యమంత్రి గారు ఇవి need of the hour. Chandrababu Naidu గారు ఆర్థిక శాఖ మంత్రికి అష్యూరెన్స్ ఇచ్చారు, మేము సంపూర్ణంగా దీనికి సహకరిస్తాం, ఇది ప్రజలకు అవసరం, సామాన్యుడి జీవితంలో బరువును తగ్గించే రకంగా చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నానికి కూడా ఏదైతే జిఎస్టీ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారో దానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. మాకు నష్టం వస్తుంది, రాష్ట్రానికి ఆర్థిక భారం పడుతుంది, అయినా సరే సామాన్యుడి కష్టాలు తగ్గించడమే మా లక్ష్యం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రకటన. 3850 క్యూసెక్కులు ఇవాళ క్యారింగ్ కెపాసిటీ. నాకు తెలిసి హంద్రీనీవా రైట్ now ఇప్పుడు ఎంత డ్రా చేశారు ఈ సీజన్ ఫస్ట్ మనకి 3550 చేసాం. ఎంత 3850కి 3550కి తేడా ఎంత ఉంది? Because అది కూడా ఏంటంటే ప్రికాషనరీ మెజర్. మనము కొత్తగా చాలా దగ్గరలో పనులు చేస్తుంటాము. నార్మల్ మెకానిజం ఏంటంటే ఒక సీజన్లో 1/3, నెక్స్ట్ సీజన్లో 1/3, ఆ నెక్స్ట్ సీజన్లో 1/3 తీసుకెళ్తారు. బట్ మాకున్న కాన్ఫిడెన్స్ తోటి let us go ahead అని వెళ్ళాం. సో ఆ marginal 200-300 over a period of time bottlenecks clear చేసుకుని, ఎందుకంటే రిలీజ్ చేయాలని తొందరలో ఇంకా చిన్న చిన్న బాటిల్ నెక్స్ ఉన్నాయి కొన్ని దగ్గరలో, అవి రెండు రిమూవ్ చేసుకుంటే ఫుల్ కెపాసిటీని మేము తీసుకురాగలుగుతాం. హంద్రీనీవా పట్ల మా ముఖ్యమంత్రి గారికి ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి, అప్రాప్రియేట్ టైంలో వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం.
పరిస్థితి భయంకరంగా ఉందని 1,82,000 కోట్ల రూపాయలు అప్పు
1,85,000 కోట్ల అప్పులు అనేటువంటిది నేను ఎక్కడ కట్టానో చెప్తే అడిగిన వాళ్ళు సిగ్గుతో తలంచుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ గత పాలకులు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టడానికే నేను అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. This is the fact. గత పాలకులు చేసిపోయినటువంటి అప్పులకి ఆ నోటీసుల్ని అవాయిడ్ చేసుకోవడానికి, ఆ అప్పులకు వడ్డీలు చెల్లించడానికి ఈరోజు మేము అప్పులు చేయాల్సి వస్తూ ఉంది. ఈరోజు డెవలప్మెంటు మా బ్రాండ్ ఇమేజ్ తోటి, కేంద్ర ప్రభుత్వంతో మాకున్నటువంటి సత్సంబంధాల వల్ల మేము డెవలప్మెంట్ చేయగలుగుతున్నాం. పోలవరాన్ని శరవేగంగా చేస్తున్నాం, అమరావతిని చేస్తున్నాం, ఇక్కడ హంద్రీ నీవాన్ చేశాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేయబోతున్నాం. ఇవి కాదని మరో 15 ప్రాజెక్టులు ఇరిగేషన్లో చేయబోతున్నాం. నేషనల్ హైవేలో 76,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఇంప్లిమెంటేషన్లోకి వస్తున్నాయి. రైల్వేలో మరో 90,000 కోట్ల ప్రాజెక్టులు ఇంప్లిమెంటేషన్లోకి వస్తున్నాయి. విజయవాడ, విశాఖపట్నంలో మెట్రో లాంచ్ చేయబోతున్నాం. బెంగళూరు అనంతపూర్ హైదరాబాద్ని కూడా మీరు 6 లైన్ చేయమంటున్నాం. రోడ్లు వేస్తే నేను తిరగను, రోడ్లు వేస్తే ఇండస్ట్రియలిస్టులు వస్తారు. ఇవాళ ఆ రోడ్లు వేయబట్టి సత్యసాయి జిల్లాకు పరిగెత్తుకొస్తున్నారు. ఇంకొంచెం high speed, there is a process, medical board, ఒక డాక్టర్ కాదు, there is a medical board drawn from 3 different institutions and 3 different places. నా బావమరిది అల్లుడో పెడితే సర్టిఫికెట్లు ఇవ్వచ్చు కదా. సో ఇవి నోటీసులు మాత్రమే. దాని పట్ల ముఖ్యమంత్రి గారు ఆదేశాలు వచ్చినాయి, చాలా స్పష్టంగా ఇందాక క్లారిఫై చేశాం. ఎందుకంటే వ్యవస్థలో కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటే సరిదిద్దుకొని ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏంటమ్మా, నేను కాదనలేదు కదా. ఇప్పుడు నేను ఫస్ట్ టాపిక్ యూరియాని ఎందుకు తీసుకున్నాను? Because ఈ జిల్లా రైతుల పట్ల నాకు కన్సర్న్ ఉంది. నేనేదో దానికి ముసుగేసి పారిపోయే ప్రయత్నం నేను చేయలే. జిల్లాలో ఆ సమస్య ఉంది కాబట్టి దానికి మేము సమాధానం చెప్పాలి జిల్లా రైతులు కాబట్టి దాని మీద ఏం జరిగింది అనేటువంటిది డెప్త్కి వెళ్ళాం. మీరే చూశారు కళ్ళెదురుగా. గతం కన్నా 5,000 టన్నులు ఎక్కువ తీసుకొచ్చాం ఈరోజు. అయినా ఎందుకు వచ్చింది? పోనీ సాగు విస్తీర్ణం పెరిగిందంటే పెరగలేదు. ఎందుకు వచ్చింది? ఇవాళ ఇంకా ఇది ఇక్కడితో ఆగదు. మా పరిశోధన కంటిన్యూ అవుతుంది. We will take it up. ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది కాదు, we want to rectify. రైతులకి సకాలంలో అందేలా చర్యలు, తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు. అందుకే నేను చెప్పాను కదా, విజిలెన్స్ కూడా మీరు ఇవ్వండి, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆధార్ బేస్డ్ ఉంది, now everything is trackable. మా ఉద్దేశం ఒకటే, తప్పు చేసిన వాడి మీద నేను ఏదో యుద్ధం ప్రకటించుకుని రేపు కడుపెండబెట్టేటువంటి ప్రయత్నం నేను చేయడం లేదు. ముందు రైతులకు రిలీఫ్ రావాలి. సో నేను ఏం ఇంప్రూవ్ చేయాలో రైతులకు ఇంప్రూవ్ చేస్తూ రెండో వైపు తప్పు చేసిన వాళ్ళ చర్యల మీద నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. ఒక్క నిమిషం.
ఇంపార్టెంట్ ప్రాబ్లం సార్. మూడు యూరియా ప్రాబ్లం బాగా.
అందుకే డెప్త్గా వెళ్ళి వెరిఫై చేస్తాం. ముందు ఇమీడియట్గా రైతులకి రిలీఫ్ వచ్చే రకంగానే చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈ ఇష్యూ మొదలవగానే నాకు నేను రివ్యూ చేసుకున్నా, కూర్చుంటే అడిషనల్గా కనపడింది. అరే జిల్లా యంత్రాంగంతో మాట్లాడదామంటే కలెక్టర్ గారు అప్పుడు ట్రైనింగ్లో ఉన్నారు. సరే ఏం జరిగింది, సోయింగ్స్ పెరిగాయంటే లేదు, ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత పోయింది అని చూస్తే నాకు అర్థమైపోయింది తేడా ఎక్కడ జరిగిందని. నీళ్లు వారే ఉరవకొండలో 1000 టన్నులు, పారని వ్యవసాయం లేని అనంతపూర్లో 1000 టన్నులు ఇస్తే ఏం జరుగుతుంది? ఉరవకొండలో గగ్గోలు వస్తుంది, అనంతపూర్లో మార్కెట్కి వెళ్ళిపోతుంది. సో ఇది ఈ రోజుతో వదలం మేము, బట్ మా ప్రయారిటీ అది కాదు. ఇప్పుడు ప్రయారిటీ రైతులకు సపోర్ట్ చేయడం, తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేటువంటి చూడటం. Thank you. CM Sabha 6th ఉంటుంది, దాని మీద రేపు పార్టీ మీటింగ్ ఉంది కదా, అక్కడ చెప్తాం డీటెయిల్స్.